Hello taste buddies, welcome to CHETHI RUCHULU KITCHEN. గోంగూర అనగానే ఆ పులుపు మన నాలుక మీద నాట్యం చేసేలా ఉంటుంది. ఆ పులుపు కందిపప్పు నింపిన రుచి కలిసిపోతే వచ్చే రుచి మాటల్లో చెప్పలేం. ఇంటి చేతి వంటల GonguraPappu అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు. వేడివేడి అన్నంలో వేసుకొని ఒక ముద్ద తింటే ఆ పులుపు, కారం, పప్పు రుచి కలిసి మనసు నిండిపోతుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా గోంగూరని ఉడకబెట్టుకోవాలి. దానికోసము 6 కట్టల గోంగూరని ఒలిచి ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరలో 2 టమాటోలని కట్ చేసి వేసుకుందాం. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి 4 తుంచుకొని వేసుకుందాము. 2 చుక్కల నూనెని వేద్దాము. సగం స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని గోంగూరని ఉడికించుకోవాలి. అయితే ఈ 6 కట్టల గోంగూర 2 రెసిపీస్కి నేను వాడబోతున్నాను. పప్పు గోంగూరకి సగం వేస్తాను, మిగతా సగం వేరే రెసిపీకి వేస్తాను. ఈ విధంగా చక్కగా గోంగూరని మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. 2 నిమిషాల తర్వాత గోంగూర ఉడికిపోతుంది. ఇప్పుడు అందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను, హాఫ్ స్పూను. కారం యాడ్ చేసుకుందాము, సగం స్పూను కారం యాడ్ చేసుకుందాము. పసుపు పావు స్పూను వేస్తున్నాను. వీటన్నింటినీ మరలా కలుపుకొని తిప్పుకుందాము. ఒక నిమిషం తర్వాత గోంగూర ఉడికిపోయినట్లే పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు కందిపప్పుని కడిగి 15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అందులో 3 టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను, 3 పచ్చిమిర్చిని వేస్తున్నాను, ఒక కరివేపాకు రెబ్బ వేస్తున్నాను, కారము 1 స్పూను వేస్తున్నాను, అలాగే పసుపు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. దీన్ని కుక్కర్లో 2 విజిల్లు వచ్చే వరకు పెడదాము. పప్పుని ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి 2 విజిల్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పప్పు ఉడికిందా లేదా చూద్దాం. 2 విజిల్లకే పప్పు చాలా చక్కగా ఉడికిపోయింది. పప్పుని పప్పు గుత్తి సాయం కూడా అవసరం లేకుండా ఎనుపుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత 1.5 స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మరలా పప్పుని ఎనుపుకుందాము. పప్పు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పప్పులో ముందుగా ఉడికించి సిద్ధం చేసి పెట్టుకున్న గోంగూరని సగం కప్పు వరకు వేస్తున్నాను. 3 కట్టలైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ గోంగూరను కూడా పప్పులో అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పావు కప్పు నీళ్ళు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అలాగే చింతపండు పులుసు కూడా పోస్తున్నాను, 3 స్పూన్లు. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత 2 నిమిషాలు పప్పుని పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాము. పప్పు ఉడికిన తర్వాత తాలింపు వేద్దాము. తాలింపు కోసము ఆయిల్ వేస్తున్నాను. 3 స్పూన్లు ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను వేసుకుందాము. తర్వాత కచ్చబచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయల్ని 6 వేద్దాము. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకుందాము. చివరగా తాలింపులో 2 కరివేపాకు రెబ్బల్ని వేసుకొని పప్పులో తాలింపు వేసేయడమే. తర్వాత వెంటనే మూత పెట్టుకొని 1 నిమిషం పాటు అలాగే ఉంచండి.
తర్వాత మూత తీసి గరిటతో కలుపుకుందాము. అంతేనండి, కమ్మనైన పప్పు గోంగూర సిద్ధమైనట్లే. ఇందులో షేర్ చేసినటువంటి గోంగూర రెసిపీని ఎక్కువ మోతాదులో తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు పప్పు గోంగూరలోకి, ఇంకా గోంగూర కాంబినేషన్లో ఏ కూరలోకైనా వాడవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పప్పుని వడ్డించుకొని నెయ్యి వేసుకొని ఒక అప్పడం పెట్టుకొని తిన్నారంటే ముద్దలో దాగి ఉన్న ఆ నోరూరించే రుచి తిన్న వాళ్ళకి జీవితాంతం మర్చిపోలేని అనుభూతి అవుతుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మరిన్ని నోరూరించే రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.